కేంద్రం నిర్విరామంగా కొనసాగిస్తున్న నక్సల్ వ్యతిరేక ఆపరేషన్లతో ఛత్తీస్గఢ్లో మావోయిస్టులు పట్టుకోల్పోతున్నారు. తాజాగా నారాయణపూర్ జిల్లాలో ఏడుగురు మహిళలు సహా పదకొండు మంది నక్సలైట్లు పోలీసులు, ఐటీబీపీ ఎదుట లొంగిపోయారు. వారిపై నలభై లక్షల రివార్డు ఉంది. అమానవీయ నక్సల్ భావజాలం, అమాయకమైన గిరిజనుల్ని దోపిడీ చేయడం, భద్రతా బలగాల ప్రభావం పెరగడం వంటి కారణాల వల్ల నిరాశకు గురై లొంగిపోయామని వారు తెలిపారు. అభివృద్ధి సహా గిరిజనుల జీవన ప్రమాణాలను మెరుగుపరచడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలు తమను ఆకట్టుకున్నాయని పేర్కొన్నారు. లొంగిపోయిన పదకొండు మందికి ఒక్కొక్కరికి ఇరవై ఐదు వేల చొప్పున ఆర్థిక సాయం చేశామని, మంచి పునరావాసం కల్పించనున్నట్లు పోలీసులు తెలిపారు. గతేడాది బస్తర్ ప్రాంతంలో ఏడు వందల తొంభై రెండు మంది మావోయిస్టులు లొంగిపోయారు. మరోవైపు బీజాపూర్ జిల్లాలో ఇరవై అడుగుల మావోయిస్టుల స్మారకాన్ని భద్రతా బలగాలు కూల్చివేశాయి. కాంకర్ ప్రాంతంలో దాన్ని నక్సల్ నిర్మించారు. కాగా ఛత్తీస్గఢ్లో భద్రతా బలగాలు నక్సల్ ఏరివేత కార్యకలాపాలను తీవ్రతరం చేశాయి. గతేడాది రెండు వందల ముప్పై తొమ్మిది మంది, ఈ ఏడాది ఇప్పటి వరకు ఎనభై ఒక్క మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో మరణించారు.